హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మనం ఈరోజు తమిళనాడులోని తిరువెన్వేలి అక్కడున్నాము. అక్కడి నుంచి మనం గజేంద్రుడు మోక్షం ఇచ్చిన వంటి ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడే స్వామివారు గజేంద్రుడికి మోక్షం ఇచ్చిన ప్రదేశము మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ తామ్రభరణి రివర్ కూడా ప్రవహిస్తూ ఉంది. అందమైన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి మనకి. చాలా వండర్ఫుల్గా ఉంది చూడడానికి. ఆ సన్నివేశం నాకు అంతే ఎంత కాదు, చాలా అనుభూతి అనిపిస్తుంది.
నరసింహ.
ఇక్కడ చూసారా, ఎంతో స్వామివారు ఇక్కడ నరసింహ అవతారంలో ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ పెద్ద పెద్ద మహావృక్షాలు ఉన్నాయి, కొన్ని వేల నాటి వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాలు కూడా మనం చూసేయవచ్చు. ఈ ప్లేస్ రివర్ ఎంత బాగుందంటే చాలా అద్భుతంగా ఉంది. అసలు ఎలా నిర్మించారు ఏంటో కానీ మహా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఇంకొక వీడియోలో మీకు గజేంద్రుడు మోక్షం ఆ స్టోరీ అన్నీ నేను చెప్తాను, టెంపుల్స్ అంతా చూపిస్తాను ఒకసారి. ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఒక మంచి టెంపుల్కి వచ్చేసాము. ఎక్కడున్నాము? ఇక్కడ ఒక బామ్మగారు ఉన్నారు, ఆవిడతో కూడా మాట్లాడదాము. హాయ్ మా, వణకమ్మా. వణకం.
வணக்கம் வணக்கம்.
సో இங்கே கஜேந்திரோட மோட்சம்னு சொல்கிறீங்கள, ஒரு வாட்டி சொல்ல முடியுமா உங்களால்?
ஆமாம். ஆ சொல்கிறேன்.
சொல்லுங்கம்மா.
சொல்லுங்க.
ஆனைக்கும் முதலைக்கும் மோட்சம் கொடுத்த ஆதிமூல பெருமாள்.
ஓ, கஜேந்திரனுக்கு மோட்சம் கொடுத்த இடம் இது.
ஆமாம். இங்கே பின்னால் போனீல்ல,
ஸோ நெல் அப்
முதல்ல வந்து இப்போ அவர் இது இதை பிடிச்சி இது ரங்கா ரங்கா கூப்பிட்றாரு அவர்.
காலை பிடிச்சி ராமான்னு கூப்பிட்ருக்காரு.
ஸ்ரீரங்கா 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 கூப்பிட்றார்.
ராமான்னு கூப்பிட்ருக்காரு.
ம்
ஸ்ரீரங்கா கூப்பிட்றச்சே அவர் வந்து இது
ராமனுக்கு காதில் கேட்டோன்னா
சொல்லுங்க, ஒரு வாட்டி சொல்லுங்க மறு மறுபடியும்.
மோட்சம் கொடுத்த ஆதிமூல பெருமாள். அவர் வந்து ஆனையை தண்ணி ஒரு தீர்த்தங்கோரம் போயிருக்கு.
ம்
தீர்த்தங்கோரம் போன உடனே அது வந்து முதல்ல வந்து காலை எட்டி பிடிச்சிட்டு அதனால ஆதிமூலம் அப்படின்ட்டு இருக்காரு.
ம்
காதில் கேட்டோடனே அந்த ஆளை ஓடி வந்து காதில் கேட்டோடனே கிருஷ்ணர் வேடத்தில் போய் அம்பு விட்டு வாயை கிழிச்சிட்டார்.
ஸ்ரீரங்கா கூப்பிட்டார்.
கிழிச்சி கடைசியில் ஆனைக்கும் முதலைக்கும் மோட்சமே கொடுத்துட்டார், உயிர் கொடுத்துட்டார்.
ఓ thank you మా, రొంబ నండ్రి. యాక్చువల్గా ఏంటంటే మనము ఇక్కడ గజేంద్రుడికి మోక్షం ఆల్రెడీ ఏంటంటే స్వామివారు బలవంతుడు నాకేమని అనుకుంటాం అప్పుడప్పుడు, కానీ ఇక్కడ ఏంటంటే గజేంద్రుడు చాలా చాలా ఇంక బలవంతుడు అయినప్పటికీ కూడా భగవంతుడి పైన నమ్మకం లేదు.
ம். ஆமாம். ம். ஆமாம். ம். ஆமாம்.
అయినప్పటికీ ఆయన ఒకసారి ఈ ఈ తను ఆ నది దగ్గరికి వెళ్తున్నాము, మీరు రండి, వచ్చేసేయండి.
ஆ.
నాతో పాటు బామ్మగారు కూడా వస్తున్నారు.
ஆமாம்.
ఈ బామ్మగారు వస్తున్నారు. గజేంద్రుడు మోక్షం ఇచ్చిన ఇదే ఇది అనమాట రివరు.
ஆமாம். ஆனைக்கும் முதலைக்கும் மோட்சம் கொடுத்த ஆதிமூல பெருமாள்.
ఒకసారి మనం కూడా చూసేద్దాం, దగ్గరికి వెళ్తున్నాము. గజేంద్రుడు మొసలి పట్టుకోవడం అంతా కాళ్ళను చాలా బలవంతంగా లాక్కోవడం ప్రయత్నం చేసింది కదా, ఆ నది ఇదే.
அந்த பாறை எடுங்கோ.
సో ఇక్కడే అండి, ఈ రివర్లోనే యాక్చువల్గా గజేంద్రుడు వచ్చి జలకలాడుతూ ఉంటే మొసలి వచ్చి పట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీకు ఒక నల్లటి బండ కనిపిస్తుంది కదా, ఇక్కడే అనమాట. అక్కడ ఆ పెద్దమ్మ చెప్పారు నాకు, ఇక్కడే గజేంద్రుడి యొక్క ఆనవాళ్ళు కూడా ఉన్నాయి, అడుగులు కూడా కనిపిస్తాయని చెప్పి చెప్పారు. సో అంతేకాదు, ఇక్కడ గజేంద్రుడు చాలాసేపు ప్రయత్నం చేశాడు, కానీ ఏమి రా.